ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఎక్కువ మంది కూడా నాన్న జీవితంలో వెక్స్ అయిపోవటం అని అంటారు. విరక్తి, విసుగు పుట్టిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు తప్పనిసరిగా ఆచరించండి అమ్మ. కష్టం వచ్చింది అని చెప్పి భయపడద్దు, బాధపడద్దు. ఎప్పుడైనా సరే కష్టాలు వచ్చినాయంటే దాని వెనకాల సుఖాలు తప్పకుండా వస్తుంది నాన్న. ఓర్పు, సహనము ఇంపార్టెంట్. బహుశా చూసేవాళ్ళు అనుకుంటారు చెప్పడం చాలా తేలికే, మేము పడుతున్నాము, పడేవాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ అని చెప్పేసి కూడా అనుకోవచ్చు. మ్యాక్సిమం పీపుల్ అందరం కూడా అలాంటి కష్టాలు పడి వచ్చిన వాళ్ళమే. యథార్థంగా తెలియజేస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా అలాంటి కష్టం అనేటువంటిది జీవితంలో చూసిన వాళ్ళే. చూడకుండానే పుట్టుకతోటే పొద్ద ఆగర్భ శ్రీమంతులేమీ కాదు. అలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, కోటికొకళ్ళు. ఎక్కువ మంది కష్టాలన్నీ చూసే వచ్చారు నాన్న. మ్యాక్సిమం పీపుల్, 99% పీపుల్ ఈ కష్టాలు దౌర్భాగ్యాలు వచ్చి అసలు ఈ సంసారం, ఈ జీవితం నా వల్ల కాదు, నేను ఇంతకంటే చావే శరణ్యం అనుకున్నటువంటి వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉండే ఉంటారు. దయచేసి దాని వెనకాలే సుఖం అనేది కూడా వస్తుంది నాన్న. భయపడద్దు, బాధపడద్దు. ఎన్నెన్నో పరిహారాలు తెలియజేస్తున్నాను. పెద్ద ఖర్చు కాదు, తక్కువ ఖర్చుతో ఉన్నదే తెలియజేస్తున్నా. ఇది మీరు ఆచరించండి. సక్సెస్ అయిన తర్వాతనే మీరు మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, మీరు ఇప్పుడు నేను చెప్పేవి మీరు ఆచరించండి. భగవద్ అనుగ్రహం వలన కొద్దిగన్నా సరే బెటర్మెంట్ అనేది మీరు చూస్తారు. ఒక 5%, 10%, 15%, 20% అలా డెఫినెట్గా మీకు, అంటే మీది మీకే ఆ నిదర్శనం అని అంటారు, అవి ఉంటుంది నాన్న. ఓర్పు, సహనము అనేది ఇంపార్టెంట్. సరే, ఫైనల్గా చెప్పేది, శనివారం రోజున రావి చెట్టు కింద ఒక ప్రమిదలో ఆవ నూనె గుర్తుపెట్టుకోండి, ఆవ నూనె వేసి 4 ఒత్తులు వేయండి. క్లియర్గా చెప్తున్నా, 4 ఒత్తులు, నిలువు ఒత్తులే 4, 1 2 3 4 ఇలా 4 ఒత్తులు 4 ఇలా వెలిగించండి. ఒకే ప్రమిదలో 4 ఒత్తులు ఆవ నూనె వేసి వెలిగించి కాస్త బొట్టు పెట్టి ఆ దీపారాధన ఇలా రావి చెట్టుకి చూపించి ఒక 3 ప్రదక్షిణాలు మీరు చేయండి. పెద్ద పెద్ద ఖర్చులేమీ చెప్పట్లేదు నాన్న. మీరు చక్కగా ఒక ఆవ నూనె డబ్బా ఒకటి కొనిపెట్టుకోండి చాలు. ప్రతి శనివారం గుర్తుగా మీరు వెళ్ళండి. ఎన్ని శనివారాలు చేయాలమ్మా అన్న సందేహం ఉంటుందేమో, ఎన్ని అని కాదు, ప్రతి శనివారం మీరు చేస్తుంటే బెటర్మెంట్ అనేది మీకు తెలుస్తుంది, మీకే అనుభవంగా తెలుస్తుంది నాన్న, ప్రాక్టికల్గా మీకే తెలుస్తుంది. అది నేను చెప్పటం కాదు, మీరు అది ఆచరించండి. విశ్వాసం, నమ్మకం ఇంపార్టెంట్. నమ్మి ఆచరించండి, డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ఒక అమ్మగా తెలియచేస్తున్నాను. గ్రహ బాధలు, గ్రహ దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి నాన్న, ఇవన్నీ తొలగిపోతాయి.
అలా తొలగిపోయి చక్కగా సుఖశాంతులతోటి ఉంటారు. ఒక నమ్మకం అనేది ఇంతకాలం ఎన్నో పరిహారాలు చేస్తుంటారు. ఓకే, అమ్మ చెప్పారు కదా, మీరు చేయండి, మీరు నా మాట వినండి. నా వల్ల కాదు అనుకున్న వాళ్ళు దయచేసి చేయండి. అలాగే కొంచెం నువ్వులు బెల్లము కలిపి ఇలా మిక్సీలో వేసిన మనం దంచిన పచ్చివి అనమాట. ఇలా దంచి కొంచెం ఇంత అయి ఉంటే దాన్ని చిన్న చిన్న ఉండలు ఒక 19 చేయండి. 19 చిన్న ఉండలు చేయండి నాన్న. చేసి పారే నీరు కావచ్చు, ఒక చెరువు కావచ్చు, నది కావచ్చు, ఫ్రెష్ వాటర్ ఉన్న చోట అక్కడికి వెళ్ళండి. వెళ్ళి ఒక ఉండని చేతిలో పట్టుకోండి. ఓం శం శనేశ్వరాయ నమః అని నీళ్ళలో వేయండి. మరొక ఉండ చేతిలో పట్టుకోండి. ఓం శం శనేశ్వరాయ నమః అని మరొక ఉండ వేయండి. మరొక ఉండ చేతిలో పట్టుకోండి. సేమ్ అదే మంత్రం చదవండి, ఆ నీళ్ళలో వేసేయండి. అలా 19 సార్లు అందులో వేసేయండి నాన్న. వేసి మీరు ఇంటికి రండి. నా మాట వినండి. చక్కగా మీరు ఈ విధంగా ఆచరించండి. ఎన్ని వారాలు అని చెప్పేసి కంగారు పడద్దు. ప్రశాంతంగా మీ వంతు ధర్మం మీరు చేయండి. మ్యాక్సిమం 19 శనివారాలు చేయాలంటుంది శాస్త్రం. మ్యాక్సిమం చేయండి. మీరు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా సరే కాస్త ముందు బయలుదేరండి, అన్ని పనులు అవుతాయి. కంగారు పడద్దు, ఆవేశపడద్దు, కోపం తెచ్చుకోవద్దు. మీ వంతు ధర్మం మీరు చేయండి. ఒక 19 శనివారాల పాటు ఇలా చేయండి. డెఫినెట్గా పాజిటివ్ రిజల్ట్ అనేది చూడగలుగుతారు. మ్యాక్సిమం ఈ ప్రాసెస్ అనేటువంటిది 6 to 7 morning hours 6 to 7 చేస్తే చాలా చాలా బెటర్. మార్నింగ్ 6 to 7 నేను మళ్ళీ చెప్తున్నాను. ఆ హోరా ఆ టైం అప్పుడు చేస్తే సత్ఫలితాలు చాలా త్వరగా వస్తాయి. లేవండి, కొంచెం 5 గంటలకు లేవండి, 5:30కి లేవండి. మీకు మీరు చేసుకోండి. ముందుగానే నువ్వులు బెల్లం తెచ్చి పెట్టుకోండి శుక్రవారం రాత్రి కల్లా. శనివారం తెల్లవారుజామున ఆ ప్రాసెస్ చేసుకోండి మీరు దంచి. చాలా సింపుల్ నాన్న, పెద్ద పనేం కాదు. ఇలా ఉండలు చేయండి. మళ్ళీ నల్ల నువ్వులా తెల్ల నువ్వులా సందేహం వద్దు. మీకు ఏవి అవైలబుల్ అయితే అవి తెచ్చుకోండి, మీరు చేయండి. అసలు ఈ జీవితం నా వల్ల కాదు అని విసుగు వేసారిపోయినటువంటి వాళ్ళకు కూడా అద్భుతమైన ఫలితాలు అనేది కలుగుతాయి నాన్న. ఒక్క ప్రయత్నం మీరు ఆచరించి చూడండి. అమ్మవారి దయ వల్ల చక్కగా సంతోషంగా మళ్ళీ మీరు నన్ను వచ్చి కలుస్తారు, డెఫినెట్గా కలుస్తారు. ఏ ఊర్లో ఉన్న వాళ్ళైనా, ఏ రాష్ట్రంలో ఉన్న వాళ్ళైనా వచ్చి కలుస్తారు. నాకు అలా చాలామంది కూడా మహారాష్ట్ర, గుజరాత్, ఒరిస్సా ఇలా అసలు చాలా స్టేట్స్ నుంచి పర్సనల్గా వచ్చి కలిసిన వాళ్ళు ఉన్నారు. బాగున్నామమ్మా మేము ఇప్పుడు మీ దయ వల్ల చాలా బాగున్నా ఉంటారు. నాదే కాదు, లలిత అమ్మవారి అనుగ్రహం వల్ల అందరూ బాగుంటారు నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.